ఆర్గా న్యూస్ కి స్వాగతం ముందుగా ముఖ్యాంశాలు రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం దాడి హేయమైన చర్య బిఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి మాజీ మంత్రి రోజాపై నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ అసభ్యకర వ్యాఖ్యలు తీవ్రంగా మండిపడ్డ రోజా उस्नाबाद पटण प्रजल तो कल मंत्री प्रभाकर मार्निंग मार्किंग प्रजा समस्या मंत्री बैराजी एम ए मदन ला चित्रपटा की पूलमाले निवाड़ी बीआरएस वर्की प्रेसीड मदन ला कुट सभ्युक अडगा उमान हामी అనకాపల్లిలో జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యుడు వడ్డేపల్లి రామచందర్ పర్యటించారు కలెక్టరేట్లోని జిల్లా అధికారులతో ఆయన సమీక్షించారు నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం పనిచేయని అధికారులు ఉద్యోగులను సస్పెండ్ చేయడంతో పాటు అవసరమైతే జైలుకు పంపే అధికారం కమిషన్కు ఉందన్నారు జిల్లాలో విద్యార్థుల ఉత్తీర్ణత శాతం పెంపుదలపై విద్యాశాఖ అధికారులను అభినందించారు అట్రాసిటీ కేసుల్లో పోలీసు శాఖ సత్వరమే విచారణ పూర్తి చేసి ఛార్జిషీటులు దాఖలు చేయాలని దాడుల కేసుల్లో కౌంటర్ కేసులను నమోదు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు ఔత్సాహిక ఎస్సీ పారిశ్రామికవేత్తలకు పిఎంజీఈపి స్టాండప్ ఇండియా పథకం ద్వారా బ్యాంకులు రుణాలు అందించాలని ప్రధానమంత్రి ఐదు కోట్ల వరకు పూచికత్తులేని రుణాలు బ్యాకర్లు అందించేందుకు వీలుగా వెయ్యి కోట్లతో సీజీటీఎంసీని ఏర్పాటు చేశారని అన్నారు అన్ని ప్రభుత్వ శాఖల్లో రోస్టర్ పాయింట్లను ఖచ్చితంగా పాటిస్తూ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు భర్తీతో పాటు ప్రమోషన్లు కల్పించాలన్నారు అనకాపేట జిల్లా సమీక్ష సమావేశం జరిగింది ఈ యొక్క సమీక్ష సమావేశంలో నేషనల్ హి కమిషన్ సభ్యునిగా సమీక్ష చేయడం జరిగింది ఈ సమీక్షలో అర్జన గిరిజనులకు రావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ఇండస్ట్రీస్ బ్యాంకర్స్ అండ్ బ్యాక్లాగ్ వేకెన్సీస్ ప్రమోషన్స్ కాంపల్సేటివ్ అపాయింట్మెంట్స్ అపాయింట్మెంట్స్ ఏవైతున్నాయో అన్నిటి విషయాల మీద అన్ని డిపార్ట్మెంటల్ సుమారు ఒక నలభై నాలుగు డిపార్ట్మెంట్ హెచ్ఓడీలతో సమీక్ష చేయడం జరిగింది వాళ్లకు రావాల్సినటువంటి ప్రభుత్వం నుండి చెందాల్సినటువంటి చేరాల్సినటువంటి పథకాలు సక్రమంగా అమలు జరుగుతున్నాయా లేదా అనే దాని మీద సమీక్ష చేయడం జరిగింది ముఖ్యంగా పోలీస్ కేసుల విషయంలో కూడా కేసులు చేయ కేసులు ఎన్ని కేసులైనాయి మర్డర్ కేసులు ఎన్నాయి ఎఫ్ఐఆర్లు ఎన్నాయి అనే విషయం కూడా ఎస్పీ గారు కలెక్టర్ గారు ఇద్దరు యొక్క పర్యవేక్షణలో ఏమేమి పనులవుతుంది అనే విషయం మీద చర్చించడం జరిగింది చాలా విషయాలలో రాష్ట్ర ప్రభుత్వాలకు సబ్సిడీ మేము ఒక సూచన మీ ద్వారా అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే జిల్లా పరిశ్రమల కేంద్రం ద్వారా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ రంగం కానివ్వ పరిశ్రమ రంగంలో కానీ సబ్సిడీ ఆలస్యం జరుగుతున్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వము చొరవ తీసుకొని సబ్సిడీ వెంటనే వేయాలనేది కూడా మేము గవర్నమెంట్ ఆఫ్ ఈ యొక్క గవర్నమెంట్ కాంగ్రెస్ గోండాల దాడిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం ప్రతిపక్షం అధికార పార్టీ వైఫల్యాలపైన ప్రశ్నిస్తూనే ఉంటుంది అని ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు కాంగ్రెస్ గుండాల దాడిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే భీముల ప్రశాంత్ రెడ్డి తీవ్రంగా స్పందించారు రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజం ప్రతిపక్షం అధికార పార్టీ వైఫల్యాలమైన ప్రశ్నిస్తూనే ఉంటుంది అని ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు బాల్కొండ నియోజకవర్గ ప్రజలకు నిజామాబాద్ జిల్లా ప్రజలకు నమస్కారం ఈరోజు అంటే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సర్వసాధారణం ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీ నాయకులుగా ప్రభుత్వం వైఫల్యాల మీద ప్రశ్నిస్తూనే ఉంటాం ఇది సర్వసాధారణమైన విషయం అయితే నేను మొన్న గల్ఫ్ కార్మికుల విషయంలో ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్నికలప్పుడు గల్ఫ్ కార్మికుల కోసం గల్ఫ్ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చినాడు ఇప్పుడు మటుకు చెయ్యలేదు అని అడిగిన నేను అట్లనే ఎన్ఆర్ఏ సంక్షేమ బోర్డుకు ఏర్పాటు చేస్తామన్నారు ఇప్పుడు మటుకు చేయలేదు అని అడిగిన అట్లనే టోల్ ఫ్రీ నెంబర్ అంటే గల్ఫ్ కార్మికులకు ఏమైనా ఇబ్బందులు ఉంటే డైరెక్ట్ టోల్ ఫ్రీ నెంబర్ మాట్లాడితే ప్రభుత్వం సాయం చేస్తుంది అని టోల్ ఫ్రీ నెంబర్ ఏర్పాటు చేస్తాము అన్నారు అది కూడా చేయలేదు అని చెప్పి నేను ప్రశ్నించిన అట్లనే చనిపోయిన కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పినారు చా ఇంకా చాలా మందికి ఇవ్వాల్సి ఉన్నది కొద్ది మందికి ఇచ్చిండ్రు అని చెప్పిన నేను నాకున్న సమాచారం ప్రకారం కేవలం బాల్కొండ నియోజకవర్గంలో ఇంకో పది పదకొండు మందికి ఇవి ఉన్నది లిస్టు నా దగ్గర ఉన్నది మాజీ మంత్రి రోజా నగరి ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ పై తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఈ సందర్భంగా ఆమె గుత్తూరులోని మాట్లాడుతూ తల్లి సొంత కుటుంబ సభ్యులే ఎమ్మెల్యే గాలిపాను ప్రకాష్ను ఆయన కుటుంబ సభ్యులే చిత్కరిస్తున్నారంటే ఆయన ఎలాంటి వారో తెలుస్తుందన్నారు వైసీపీ వాళ్ళపై తప్పుడు కేసులు పెడితే ఎవరు భయపడరు రాబోయేది జగనన్న ప్రభుత్వమే అని రోజా అన్నారు వాళ్ళకి ఇవ్వకూడదని చెప్తుంటే మరి ఏ విధంగా ఇది జరుగుతుంది పైనుంచి ప్రెషర్ చేస్తారు అంటారు ఇది ఒక డైలాగ్ కూడా నేను చెప్తున్నాను అండ్ భాను చెప్తున్నాను నీకు నోరు రోజు రోజుకి పెరిగిపోతుంది నిన్నలా మొన్న మీరు మాట్లాడిన దాని మీద ఇప్పుడు నేను కేసు ఇవ్వబోతున్నాను అలాగే డెఫర్మేషన్ సూట్ కూడా వెయ్యిపోతున్నాను ఇన్ని రోజులు నువ్వు కౌన్సిలర్ కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువని వదిలేశాను కానీ రోజు రోజుకి నీకు బాగా ఎక్కువైపోయి నువ్వు మాట్లాడే విధానానికి స్టాప్ పెట్టాలని ఈ రోజు మేము ఒక డెసిషన్ తీసుకుంటున్నాం హుస్నాబాద్ పట్టణంలో ప్రజలతో కలిసి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ చేశారు ప్రజా సమస్యలు అడిగి తెలుసుకొని పరిష్కారానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చారు ప్లాస్టిక్ వాడకం వల్ల ఎదురయ్యే సమస్యలపై మున్సిపల్ అధికారులు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు పట్టణంలో ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని గ్రామ గ్రామ స్టీల్ బ్యాంకు పంపిణీ చేస్తున్నామని పెళ్లిళ్ళు శుభకార్యాలకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడవద్దని స్టీల్ సామాగ్రి వాడాలని సూచించారు హుస్నాబాద్ సుందరీకరణలో భాగంగా పొట్లపల్లి దారిలో ఆరేపల్లి చౌరస్తా వద్ద త్రిశూలం వాటర్ ఫౌంటైన్ను ప్రారంభించారు హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి చికిత్స పొందుతున్న రోగులను పరామర్శించి వైద్య సదుపాయాల గురించి అడిగి తెలుసుకున్నారు మాజీ మంత్రి రోజాపై నగరి టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ దిగజారుడు వ్యాఖ్యలు చేశారని వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు వరదు కళ్యాణ్ ని ఫైర్ అయ్యారు రోజాపై ఎమ్మెల్యే వ్యాఖ్యలను ఖండించారు గాలి ను టీడీపీ నుంచి సస్పెండ్ చేయాలని చంద్రబాబును డిమాండ్ చేశారు రోజాను హీరోయిన్ తక్కువ వ్యాంపుకు ఎక్కువ అని నీచపు వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు ఎంతవరకు సమంజసం అని నేను అడుగుతూ ఉన్నాను గాలి బాను ప్రకాష్ అనే వ్యక్తి కనీసం ఇంగిత జ్ఞానం ఉండి మాట్లాడుతున్నారా అని నేను అడుగుతూ ఉన్నాను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అతను తెలుగుదేశం పార్టీ అధినేత అయిన చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యక్తుల్ని తక్షణమే పార్టీ నుంచి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను ఎందుకంటే ఒక మహిళగా రోజా గారు ఒక ప్రజాప్రతినిధిగా ఒక రాజకీయాల్లో ఉన్న మహిళగా ఆవిడ ఎన్నో సమస్యల మీద పోరాటం చేశారు ముఖ్యంగా మహిళా సమస్యల మీద పాతిక సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నారు అలాగే ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని ప్రభుత్వం తాలూకా తప్పుల్ని ప్రశ్నిస్తూ ఉండే పరిస్థితి అంటే ఒక మహిళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందని ఆమెకి వ్యక్తిత్వ హననం చేస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటారు అనేసి మీరు భ్రమపడి ఎలాంటి వ్యాఖ్యలు చేశారు అని అర్థమవుతూ ఉంది ఇలాంటి వ్యాఖ్యలు చేయడం వల్ల మిమ్మల్ని ప్రజలు క్షమించరు అని తెలియజేస్తూ ఉన్నాను తీసుకుంటే రోజా గారి మీద గతంలో కూడా చాలా వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీ నాయకులు చేసిన సంగతి మనందరము చూసాం అలాగే ఈ రాష్ట్రానికి హోం మంత్రి ఒక మహిళ అలాగే మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా ఉన్నారు వాళ్ళైతే తెలుగుదేశం పార్టీలో ఉన్న మహిళలకి ఎవరైనా ఏమైనా అంటే సుమోటోగా కేసులు తీసేసుకుంటారు మరి రోజా గారి మీద ఎంత దారుణమైన వ్యాఖ్యలు ఆ గాలి ప్రకాష్ అనే వ్యక్తి చేశాడు హీరోయిన్ కి తక్కువ వ్యాంప్కి ఎక్కువ అంటూ రెండు వేల రూపాయలు ఇస్తే ఏమైనా చేసేస్తున్నారు అని చెప్తూ చాలా దిగజారిపోయి నీచమైన వ్యాఖ్యలు చేశారు కదా దీని మీద సుమోటోగా అతని మీద కేసులు పెట్టాల్సిన అవసరం లేదా అని నేను అడుగుతూ ఉన్నాను ఖమ్మం మమత హాస్పిటల్ గ్రౌండ్కి చేరుకున్న మాజీ మంత్రి కేటీఆర్ పువ్వాడ అజయ్ కు బీఆర్ఎస్ శ్రేణుడు ఘన స్వాగతం పలికాయి కేటీఆర్ మాట్లాడుతూ పదేళ్లలో అన్ని రంగాలలో అభివృద్ధి సాధించి దేశంలోనే తెలంగాణ ఆదర్శంగా నిలిచిందన్నారు కాంగ్రెస్ ఇచ్చిన బోగస్ హామీలను ప్రజలు నమ్మి కాంగ్రెస్కు అధికారం ఇచ్చారు నిరుద్యోగులు మహిళలు వృద్ధులు ఇలా అనేక వర్గాల ప్రజలకు ఇచ్చిన యువకు హామీని నిలబెట్టుకోలేదని అన్నారు ఓటేసిన పాపానికి కాంగ్రెస్ కాటికి పంపుతుంది ఇప్పటికీ ఇప్పుడు ఎన్నికలు జరిగితే నూటికి నూరు శాతం బీఆర్ఎస్ వంద సీట్లతో అధికారంలోకి వస్తుంది బీఆర్ఎస్ పాలనా విలువ ప్రజలకు తెలియాలంటే మరో మూడు సంవత్సరాలు ఇబ్బంది పడాల్సిందే పొంగిలేటి బాంబుల మంత్రి అని బట్టి కమిషన్ల మంత్రి అని రైతుల ఇబ్బందులు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మలకు వారి సమస్యలు తెలియడం లేదా అని ప్రశ్నించారు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థుల గెలుపుకు రాష్ట్ర పార్టీ అండగా ఉంటుందన్నారు ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల జెడ్పీ చైర్మన్ స్థానాలకు కైవసం చేసుకుందాం ఎన్నికల్లో ప్రజా వ్యతిరేక ఓటు వేసి కాంగ్రెస్కు తగిన బుద్ధి చెప్పాలని అన్నారు మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నాని దిష్టిబొమ్మను టీడీపీ కార్యకర్తలు దగ్ధం చేశారు మంత్రి కొల్లు రవీంద్రపై పేర్ని నాని చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ నాని ఇంటి సమీపంలోని రామానాయుడుపేట సెంటర్లో దిష్టిబొమ్మను దగ్ధం చేశారు పేర్ని నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు దిష్టిబొమ్మ దగ్ధం అనంతరం మానవహారంగా ఏర్పడి నిరసన తెలియజేశారు చూ పరితగించిన పేరు నానే పరితగించిన పేరు నానే అదేవిధంగా విధంగా ఒక మంత్రి భార్య మరి నీలబా గారు ఆవిడ ఎంత సౌమ్యంగా ఉంటదో ఎంత గౌరవ మర్యాదలు తెలిసిన వ్యక్తం మా అందరికీ తెలుసు నిజంగా ఇవాళ మరి పొరుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి మహిళను కూడా ఆవిడ ఆదరించి ఎంత మర్యాదగా మాట్లాడిస్తుందో ఆవిడ కొల్లు ఫౌండేషన్ పెట్టి ఎంతో మందికి కూడా ఇవాళ మరి జావ లాంటివి కానీ భోజనాలు కానీ మరి అనేక రకాలైన ఇల్లు కాలిపోయినా కానీ లేదా వికలాంగులకు పెన్షన్లే కానీ ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆవిడ అమలు పరుస్తా ఉంటే ఆవిడ రాజకీయం చేయట్లేదా అంటే ఆవిడ ఏం రాజకీయాలు చేసిందని నువ్వు నిరూపిస్తావు అంటే నీకు ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడుతున్నావు నువ్వు మీ భార్యని ఈ భార్య మీద అక్రమ రేషన్ బియ్యం వ్యాపారం చేస్తూ నీ భార్య మీద పెట్టి మీ భార్యను బయటికి తీసుకొచ్చావు ఒక ఆ జయప్రద గారు ఒక తోటి మహిళగా ఎప్పుడు కూడా మేము మరి ఆవిడ నిజంగానే రాజకీయాల్లోకి రాలా ఎప్పుడు కూడా ఆవిని విమర్శించి మాట్లాడడానికి మేము ఇష్టపడలా మాకు మా పార్టీ మా అధినాయకుడు మరి మా సంస్కృతి సంప్రదాయాలు మాకు నేర్పినాయి కాబట్టి మేము మాట్లాడటానికి ముందుకు రాట్లా కానీ మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు ఇవాళ మీరు రవీంద్ర గారి మీద మినిస్టర్ అయ్యారు ఇవాళ మధుర బీచ్ ఫెస్టివల్ పెట్టారు లేదా బందర్లో పోటీ తీసుకొస్తున్నారు లేదా బందర్ని డెవలప్ చేస్తున్నారు ఆయన రాష్ట్రం మంచిగా ఎవరు ఫోన్ చేసినా ఎనీ టైంలో స్పందిస్తున్నారు అనే అక్కసతో నువ్వు ఇవాళ ఇక్కడ అలర్ చేయాలి నువ్వు గుర్తు పొందాలని ఇవాళ పిచ్చి పిచ్చి అవాకులు చవాకులు పేలుతున్నావు మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నావు మీరు ఎటువంటి ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండకపోతే ఎటువంటి అవాకులు చవాకులు కనుక పేల్తే మహిళలు మీకు దేశ తప్పదు నీ కొడుకు రాజకీయ భవిష్యత్తు కావాలంటే నువ్వు మంచిగా ప్రజల్లోకి పంపాలే తప్ప నీ కొడుకు ఒక మహిళా డాక్టర్ని హెరాజ్ చేశావు హెరాజ్ చేశాడు ఆ రోజు ఏం చేశావు అధికారంలో పెట్టి మీకు ఎన్ని భూములు మీ పేర్లు మార్చుకున్నారు ఇవన్నీ కూడా మీవన్నీ బయటకు వస్తాయి అని చెప్పి అల్లరి చేసి నువ్వు జైలుకి వెళ్ళి సానుభూతిని తీసుకుంటు ఇవన్నీ పక్కన పడిపోతాయి అనుకున్నావా చేసిన పాప ఎప్పుడు పోదు తాగినాడు కడతాడు తాళపనిలాగా నీ బతుకంతా కూడా బయటకు భయంతోనే భయంతో ఇవన్నీ చేస్తున్నావని కూడా నేను చెప్పి ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని కృష్ణా జిల్లా తెలుగు మహిళల తరఫున నేను గట్టిగా హెచ్చరిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం కొల్లాపూర్ నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయడానికి విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బహిరంగ సభకు విజయవంతం చేయండి మహిళతో బస్సులో ముచ్చడించిన టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ నాగర్కర్లూర్ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి ఒంగోలులోని పోలీస్ కార్యాలయంలో నేవీ విభాగానికి చెందిన హెలికాప్టర్ ల్యాండ్ కావడంతో అందరూ ఏం జరుగుతుందో అని ఆశ్చర్యం చెందారు తీరా పోలీస్ కార్యాలయంలోకి వెళ్ళి విచారించగా నేవీ విభాగానికి చెందిన హెలికాప్టర్ ఆయిల్ను నింపించుకునేందుకు ల్యాండ్ చేసినట్లుగా తెలిసింది సాధారణంగా మూడు నెలలకు ఒకసారి హెలికాప్టర్ ల్యాండ్ చేసి సమీపంలో ఉన్న ఐఓసి నుండి ఇంధనం తీసుకువచ్చి నింపు వెళ్తారని తెలిసింది మాజీ మంత్రి కేటీఆర్ బైరా మాజీ ఎమ్మెల్యే మదన్లాల్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు మదన్ మదన్లాల్ కుటుంబ సభ్యులను ఆయన పరామర్శించారు ఆయన వెంట మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ రాజ్యసభ సభ్యులు ఎంపీ గాయత్రి రవి మాజీ మంత్రి పువ్వాడ అజయ్ సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య తదితరులు ఉన్నారు

రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి టిట్కో గృహాలను అందజేస్తామని ఏపీ టిట్కో చైర్మన్ అజయ్ కుమార్ స్పష్టం చేశారు విశాఖ పర్యటనకు వచ్చిన ఆయన డెబ్బై వేల మంది లబ్ధిదారులకు టిట్కో గృహ సముదాయాలు అప్పగిస్తామని తెలిపారు విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ జనసేన నాయకులు ఆయనకు స్వాగతం పలికారు అనంతరం టిట్కో ఇళ్లను పరిశీలించారు ఇవాళ ఇప్పుడే శ్రీహార్ జంక్షన్ డెబ్బై రెండు ఉన్నాయి మిగిలిన నేను తిరిగిన టిడ్కో కాలనీస్కి ఇక్కడ ఏంటంటే వ్యత్యాసం ఇక్కడ ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ ఉంది ఏ టిడ్కో కాలనీలో కూడా ఇరవై శాతం ఇరవై శాతం పైన లేదు ఇక్కడ నూటి శాతం నూటికి నూరు శాతం ఆల్మోస్ట్ ఆక్యుపెన్సీ ఉంది అది ముందర ఒక మంచి పరిణామం రెండవది ఇక్కడ పోయినప్పుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ సమస్యలు చెప్పుకున్నారు ముఖ్యమైన సమస్య ఇక్కడ వాళ్ళకి లీకేజ్ ఇళ్ళలో లీకేజ్ అవుతున్నదని మాతో పార్టీ ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో అలాగే మా టిక్కో ఆఫీషియల్స్ సిఈ గారి నుంచి ఈఈడిఈ ఏఈ అందరూ వచ్చారు అందరూ కూడా వాళ్ళు చెప్పిన సమస్యలు ఉన్నారు మా ఎమ్మెల్యే గారు యాదవ్ గారు కూడా క్షుణ్ణంగా ఒకటి మూడు ఫ్లోర్లు నాలుగు ఫ్లోర్లు ఎక్కి ప్రతి ఒక్క ఫ్లాట్ చెప్పిన ఫ్లాట్ అలా సందర్శించారు దాన్ని ఏ విధంగా ఈ సమస్యల్ని మనం తీరుస్తామని చెప్పి వాళ్ళతో కూడా మేము ఇప్పుడు మీటింగ్ పెడతాం తర్వాత మెయిన్గా లీకేజ్ సమస్య గురించి ఆల్రెడీ స్టెప్స్ తీసుకుంటున్నామని చెప్పారు టాటా ప్రాజెక్ట్స్ టాటా ప్రాజెక్ట్స్ అనేది ఇల్లు ఏదైతే కట్టారో పెద్ద కంపెనీ నిజంగా కూడా టాటా ప్రాజెక్ట్స్కి దేశమంతా కూడా మంచి పేరున్నది వాళ్ళకి చెప్పడం అయింది మీరు మంచి పేరున్న కంపెనీ ఇటువంటి సమస్యల్ని తక్షణమే మీరు దాన్ని తీసుకొని పరిగణలోకి ఈ సమస్యల్ని ఇక్కడున్న వాసులకి తీర్చాలని చెప్పి వాళ్ళు కూడా అసూరెన్స్ ఇచ్చారు ఆల్రెడీ డాబా మీదకి తీసుకుపోయి చూపించారు వాళ్ళు చేసే పని ఎపాక్సీ కోటింగ్ చేస్తున్నాము నీళ్లు లీక్ కాకుండా పైన నుంచి అలాగే ప్రతి ఒక్క ఫ్లోర్లో ఎక్కడెక్కడ ప్రాబ్లం చూసి చేస్తామని చెప్పడం జరిగింది శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సహస్ర నామార్చన నేత్రపర్వంగా సాగింది ఆర్జిత సేవల్లో భాగంగా ఉత్సవమూర్తి స్వామిని ఉభయ దేవేరులతో మండపంలో అధిష్ఠింపజేశారు సహస్ర నామార్చనలో పాల్గొన్న భక్తుల గోత్ర నామాలతో సంకల్పం చెప్పి పాంచరాత్ర గమనశాస్త్రం విధానంలో విశ్వక్సేనారాధన పుణ్యాహచనలతో కార్యక్రమానికి గమనీయంగా జరిపించారు మంత్రపుష్పం మంగళాసనాల తర్వాత భక్తులకు వేదాశీర్వచనాలు శేషవస్త్రాలు స్వామివారి ప్రసాదాలు అందజేశారు తదుపరి స్వామివారి అంతరాలయ దర్శనమునకు అనుమతించారు నాటి వార్తలు చూస్తూనే ఉండండి న్యూస్